మధ్యలోకి రా, వీడియోలోకి. Say hi.
Hi.
నా మామ ఇప్పుడు నిద్రలేసినట్టుంది. నన్ను ఎక్కడికి వెళ్తున్నాం?
మా స్కూల్కి.
దేని గురించి?
సౌండ్ తగ్గించు.
తగ్గిపోయింది.
ఎక్కడికి వెళ్తున్నాం గన్ను?
స్కూల్కి.
ఎందుకో?
బాగానే చేస్తున్నాను.
మోహన్ చూపించి మాట్లాడినానా?
కాదే, పేరెంట్స్ టీచర్ మీటింగ్కి వెళ్తున్నామే. Student slate family.
Slate family fest SFFFFF.
ఉండమ్మా నువ్వు తు అంటున్నా.
FFFFFF. ఏం చెప్తారు కానీ ఇవాళ నువ్వు గుడ్ అంటారా బ్యాడ్ అంటారా?
ఎందుకే? ఏంట్రా ఇది ఎక్కడ తీసుకొచ్చారా?
పడుకుంటానని తెచ్చాడు.
తీ శ్రీకర్.
అక్కడ సీట్లో పెట్టుకో, సీట్లో పెట్టుకో.
Hello beautiful people, welcome back to another day, welcome back to another video. So ఈరోజైతే శ్రీకర్కి పేరెంట్స్ మీటింగ్ ఉంది అంటే స్కూల్కి అయితే వెళ్తున్నామండి. పేరెంట్స్ మీటింగ్ అటెండ్ అవ్వడానికి. FA1 అయింది కదా, దాని రిజల్ట్ గురించి ఆబ్వియస్లీ పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది కదా, దానికోసం. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎప్పుడు బైక్ మీద వెళ్ళేవాళ్ళం, ఈరోజు కార్లో వెళ్తున్నాం అనమాట. అందరికన్నా ఎక్కువ ఎక్సైటెడ్గా శ్రీకర్ ఉన్నాడు. సో మేము బైక్ తీస్తుంటే అమ్మ కార్లో వెళ్దామా అన్నాడు. సో ఇంకా ఎలాగో మేము ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి వెహికల్ అంతా వెరిఫికేషన్ చేయించుకోవాలి, రెండు పనులు అయిపోతాయి అన్నట్టుగా అయితే స్కూల్కి అయితే వచ్చాము. ఇప్పుడు ఆన్ the way ఉన్నామన్నమాట స్కూల్కి వెళ్ళడానికి. సో చాలా సారీ అండి, నేనైతే వీడియోస్ పెట్టలేకపోయాను. మీ అందరికీ పేరు పేరున సారీ చెప్తున్నాను. సో ఎవరైతే వెయిట్ చేశారో వాళ్ళందరికీ ఈ రోజు నుంచి అయితే ఎవ్రీడే వీడియోస్ పెడతాను, ట్రై కాదు కన్ఫామ్గా కంపల్సరీ వీడియోస్ అయితే పెడతాను. ఇంకా పేరెంట్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ ఒక క్లిప్పే యాడ్ చేశాను, స్కూల్ అంతా ఏం తీయలేదు, ప్రిమిసెస్ అంతా. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఆర్టీఓ మేడ్చల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట మేము. యాక్చువల్గా స్కూల్లోనే లేట్ అయిపోతే నేను శ్రీకర్ క్యాబ్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. తీరా చూస్తే ఎర్లీగానే అయిపోయింది. సరే అని చెప్పి మేము కూడా అంజన్తో పాటు అక్కడికి వెళ్తున్నాము. నేను ఆ రోజు సాటర్డే లైవ్ చేశాను కదా, ఒకరోజు లైవ్ వచ్చాను కదా, ఇదంతా ఆ రోజు వీడియో అనమాట. నేను అక్కడ వెహికల్ వెరిఫికేషన్ అదంతా చేస్తున్నప్పుడు లోపల కూర్చున్నప్పుడు కార్లో లైవ్ అయితే చేశాను. చాలామంది వచ్చారు ఆ రోజు, నాతో చాలామంది మాట్లాడారు. Thank you so much అండి మీ అందరికీ. అలాగే ఫ్రెండ్షిప్ డే కూడా నేను ఏదైనా పోస్ట్ పెట్టాలి అని అనుకున్నాను, పోస్ట్ కూడా పెట్టలేకపోయాను. మీ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
మీ ఫ్రెండ్స్ అందరితో మీరు మీ డేని వెల్ స్పెండ్ చేశారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మా రోజులైతే ఇలా గడిచాయండి. ఇంట్లో రిలేటివ్స్ ఉన్నప్పుడు, రిలేటివ్స్ కాదు ఫ్యామిలీయే, అత్తయ్య మావయ్య అంటే. సో రోజులైతే నార్మల్గా కాకుండా కొంచెం ఎక్సైటింగ్గా రోజు బయటకు వెళ్ళడం అలాగా అలా గడిచాయి. కాకపోతే వర్షాలు అవి రావటం, ఇంకా వ్లాగ్స్ అవి నేను సరిగ్గా తీసుకోలేదు, నాకు టైం సరిపోలేదు నిజంగా చెప్పాలి అంటే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పని కూడా బాగానే అయిపోయింది ఎర్లీగానే. ఇంకా మధ్యలో ఏంటంటే ఇలా ఫ్రూట్స్ కనిపించాయి. సో ఫ్రూట్స్ కొందాం కొన్ని అని చెప్పి ఇక్కడ చూస్తే జామకాయలు ఉన్నాయి. కేజీ ఎంత అని చెప్పి అడిగాను. అడిగితే 160 రూపాయలు అంట కేజీ. అంజన్ చెప్తాడు, నీకు ఇంట్లో ఉంటే తోటలో ఉంటే నచ్చు, 160 రూపాయలు పెట్టి కొంటావా అని చెప్పేసి కేకలు అనమాట. కానీ నాకేంటో తినాలనిపించి కొన్నాను. యాక్చువల్గా మా నాన్నకి తోటలు ఉంటాయి, జామ తోటలు, అప్పుడు ఎక్కువ తినమన్నమాట అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు తెస్తే. సో అంజన్ అదే చెప్తున్నాడు, మా దగ్గర రూపాయి అర్ధ రూపాయికి కొంటారు, మీరు కేజీ 160కి అమ్ముతున్నారా అని చెప్పేసి. ఇంకా కారు కొన్నావు కదా ట్రీట్ ఇస్తావా అని అడిగాను. ఏం కావాలి అన్నాడు. మంచి స్ట్రాంగ్ కాఫీ కావాలి అన్నాను. సో ఆ దారిలో ఏమీ కనిపించలేదు. యాజ్ యూజువల్ ఎప్పుడు వచ్చే ఈ తాటి బెల్లం కాఫీకే తీసుకొచ్చాడు. సో ఏదో ఒక కాఫీలే మచ్చి నీడెడ్ అని చెప్పి అడ్జస్ట్ అయిపోయి కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇంకా శ్రీకర్ ఏదో ఐస్ క్రీమ్ తింటానని చెప్పాడు. ఇక్కడ ఈ ప్లేస్ గురించి నేను చాలాసార్లు చెప్పాను కదా, మీలో ఎవరైనా ప్రగతి నగర్, నిజాంపేట్ ఇటువైపు ఎవరైనా ఉంటే కన్ఫామ్గా విజిట్ చేయండి. బాచుపల్లి సైడ్ ఉంటే మీరు ప్రగతి నగర్ నుంచి టువర్డ్స్ బాచుపల్లి సిగ్నల్ వస్తున్నప్పుడు మీకు విజ్ఞాన్ యూనివర్సిటీ ఉంటుంది కదా, సారీ కాలేజ్ అనుకుంటాను, విజ్ఞాన్ జ్యోతి కాలేజ్ ఉంటుంది కదా, దాని ఆపోజిట్లోనే ఉంటుంది. సో ఐస్ క్రీమ్స్ మాత్రం చాలా ఎమ్మీ ఉంటాయండి. ఇక్కడ తాటి బెల్లంతో తయారు చేస్తారు. ఫ్లేవర్స్ కూడా చాలా యూనిక్గా ఉంటాయన్నమాట. మనకి బయట దొరికే ఐస్ క్రీమ్స్తో కంపేర్ చేస్తే ఆ టెక్స్చర్ కానీ అదంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి వీలుంటే మీరు ట్రై చేయొచ్చు. కాఫీ మరి నాకైతే బాగానే నచ్చింది, తాటి బెల్లం వేసిన ఫ్లేవర్ అదంతా. అందరికీ నచ్చుతుందో లేదో తెలీదు. ఒకసారి నేను కూడా అక్కడ టీ ట్రై చేశాను. టీ అయితే నాకు నచ్చలేదు, కాఫీ అయితే చాలా బాగుంది. సో శ్రీకర్ ఈరోజు సపోటా రిలేటెడ్ సీతాఫలం అనుకుంటా ఏదో తీసుకున్నాడు. వీళ్ళ దగ్గర కౌ మిల్క్తో చేస్తారనమాట ఐస్ క్రీమ్స్. సో అందుకనే డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే వీళ్ళ దగ్గర 3 టైప్స్ ఆఫ్ హల్వాస్ ఉంటాయి. హల్వాస్ కూడా భలే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఓన్లీ తాటి బెల్లంతో చేసే హల్వా ఉంటుంది, నార్మల్గా జీడిపప్పు హల్వా ఉంటుంది, అదైతే అల్టిమేట్ ఉంటుంది అనమాట. ప్యూర్ గీ యూస్ చేసి చేస్తారు. అలాగే హెల్దీ స్నాక్స్ ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. మీరు అటు వెళ్ళినప్పుడు ఒకసారి చెక్అవుట్ చేసేయండి. టిఫిన్స్ ఉంటాయి, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ డిన్నర్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇవి శ్రీకర్ ఐస్ క్రీమ్ అయితే ముందు ఇచ్చేసారు. తర్వాత అంజన్ వెళ్ళి నాకు కూడా కాఫీ తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. సో ఇంకా కాఫీ అయితే తాగుతున్నాము. వీళ్ళ కప్స్ అయితే భలే ఉంటాయి డిఫరెంట్గా.
ఇలా గాజు కప్లో అయితే కాఫీ ఇస్తారు. సో ఆ బెల్లం అంతా అడుగున ఉంటుంది కదా, సో దాన్ని మనం కలిపేసుకొని తాగేయటమే. ఇక్కడికి వస్తే ఏంటంటే మనకి మిల్లెట్స్ ఉంటాయి కదా, దాటి వల్ల ఏం తింటే ఏమొస్తుంది అనేది చాలా క్లియర్గా పెద్ద పెద్ద లెటర్స్తో రాసి ఉంటుంది. అవి వచ్చినప్పుడల్లా చదువుతాను నేను, అయినా మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి మర్చిపోతాను ఏది ఏంటి ఏది ఏంటి అనేసి. సో ఇంకా అప్పుడు లంచ్ టైం అయిపోతుంది, అంటే 12:30 అలా అయిపోతుంది. ఏం చేద్దాము లంచ్ అని చెప్పి ఆలోచిస్తున్నాము. ఇంకా అంజన్ వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, మళ్ళీ వెళ్ళి నువ్వు ప్రిపేర్ చేయాలి అంటే సుబ్బయ్య గారి హోటల్ నుంచి ఆర్డర్ చేసేసుకుందాము అని చెప్పాడు. సరే అని చెప్పేసి ఇంకా ఆర్డర్ చేసేసుకుందామని డిసైడ్ అయ్యాను. నేను వచ్చేటప్పుడు ఇంట్లో రసం పెట్టొచ్చాను, ఎందుకంటే మా మామయ్యకి ఫీవర్ వచ్చింది, ఇంకా బయట తినకూడదు కదా అని చెప్పేసి రసం పెట్టొచ్చాను. రసంతో తింటా అన్నారు ఆ రోజు. అత్తయ్య అన్న రైస్ నేను పెడతాలే ఆయన తింటా అన్నప్పుడు అని చెప్పారనమాట. సో కాల్ చేస్తే మామయ్యకి అన్నం పెట్టేశాను అని చెప్పారు. సరే అయితే మీరు రైస్ ఏం పెట్టకండి, ఇలా ఫుడ్ ఆర్డర్ చేసుకుందామని చెప్పాము. సరే అన్నారు. ఇది మా ఇంటికైతే చాలా నియర్ బై ఉంటుందన్నమాట. మేము ఇంకా చెప్పాలంటే రెగ్యులర్ కస్టమర్స్ ఈ ప్లేస్కి. ఇంకా ఇక్కడ అంతా చూసుకొని ఫుడ్ కూడా ఇక్కడే ఉండి ఆర్డర్ పెట్టుకొని తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయాము. పేరెంట్స్ మీటింగ్లో అయితే శ్రీకర్కి మ్యాక్సిమం పాజిటివ్సే చెప్పారు, ఏవో 3 పాయింట్స్ నెగిటివ్స్ చెప్పారు. అది కూడా మనకి ఏమంటారు అకాడమిక్స్ కాదనమాట. ఫుడ్ బాగా స్లోగా తింటున్నాడంట. ఎల్కేజీలో యూకేజీలో మా బాబుకి బాక్స్ కాన్సెప్ట్ లేదనమాట, లంచ్కి ఇంటికి వచ్చేసేవాడు. సో ఇంకా ఫుడ్ చాలా నిదానంగా తింటున్నాడంట, చాలా చూజీగా ఉంటున్నాడంట. నేను ఏది ఇచ్చినా కూడా నాకు ఇది నచ్చలేదు ఇది నచ్చలేదు అని చెప్తున్నాడంట. అది ఫస్ట్ కంప్లైంట్. సెకండ్ వచ్చేసి రైటింగ్ స్కిల్స్ ఇంకా కరెక్ట్గా లేవు అని చెప్పేసి, పర్టికులర్గా కర్సివ్ రైటింగ్ రాస్తున్నప్పుడు సరిగ్గా లేదంట రైటింగ్ అంతా. థర్డ్ వచ్చేసి వాయిస్ అంట బాగా లోగా ఉందంట, చాలా చిన్నగా మాట్లాడుతున్నాడంట. మరి ఇంట్లో పెద్ద పెద్దగానే మాట్లాడతాడు. సో మేము అదే చెప్పాము ఎందుకు అలాగా ఏంటి అని చెప్పేసి. మ్యామ్ నేను చాలా అబ్జర్వ్ చేశానండి, చాలా లోగా మాట్లాడుతున్నాడు అని చెప్పారు. ఓకే, వాళ్ళకి అవి కంప్లైంట్స్ లాగా నెగిటివ్ పాయింట్స్ లాగా అనిపించాయి, బట్ it's okay. వాడి ఏజ్కి అది నాకు పెద్ద అంత ఏమీ అనిపించలేదు. బట్ ఏంటంటే బాగా నాటీగా ఉంటాడు, బాగా అల్లరి చేస్తాడు, అలాగే ఎంత అల్లరి చేస్తాడో అలాగే అకాడమిక్స్లో కూడా బాగుంటాడు అని చెప్పారు. ఓకే, మనం కట్టే ఫీజుకి న్యాయం జరిగిపోతుందని చెప్పి నేనైతే హ్యాపీగానే ఫీల్ అయ్యాను. కొంచెం ఫీల్ అయ్యాను, అంటే ఏమన్నా అడిగితే చెప్పట్లేదు, లో వాయిస్తో మాట్లాడుతున్నాడు అది ఇది అన్నప్పుడు. బట్ తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే వాడి ఏజ్కి అవేమీ కంప్లైంట్స్ కాదు, ఓకే అని చెప్పేసి ఫీల్ అయ్యాను. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. కార్ పార్కింగ్ చేయడం మంచి ఏమంటారు ప్రపంచ యుద్ధంలాగా ఉంటుంది అంజన్కి. పక్కనే మామయ్య గారు వాళ్ళు కారు పెట్టారు, చివరికి అంజన్ పార్క్ చేస్తుంటే ఎక్కడ ఆ కార్ ఈ కార్ క్రాష్ అవుతాయా అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే పైకి వచ్చేసి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకుని తినేసాము ఇంకా శనివారం.
Hey hi hello, videos పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో
నాకు అవ్వలేదు వీడియోస్ పెట్టడానికి. సో చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే వీడియో పెడుతున్నాను. నన్ను చాలామంది ఇన్స్టాగ్రామ్లో డిఎమ్స్ చేశారు, వీడియోస్ పెట్టట్లేదు పెట్టట్లేదు ఏంటి అని. సో ఈరోజు నుంచి కంటిన్యూస్గా అయితే వీడియోస్ అయితే పెడతాను, ప్రామిస్. సో మీరందరూ నా కోసం వెయిట్ చేసి అంతలా అడిగినందుకు thank you so much. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఈరోజు నాకు వీడియో అప్లోడ్ చేయాలంటే కొంచెం టెన్షన్గా ఉంది. సో అందరు చూస్తారా లేదా అంతకుముందు చూసిన వాళ్ళంతా అనేసి. సో మీరు చూసిన దాన్ని బట్టి రిజల్ట్ ఉంటుంది. హోప్ ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. రీసెంట్గా అమెజాన్లో కొన్ని షాపింగ్ చేశాను, అవైతే చూపిస్తున్నాను. ఇది ప్రమోషన్ కాదనమాట, నార్మల్గా మేము నా డబ్బులతో కొనుక్కున్నది. యూజువల్గా ఏంటంటే మనం వంట చేసిన తర్వాత వాటిని సర్వింగ్ బౌల్స్లో తీస్తాము. సర్వింగ్ బౌల్స్లో తీసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టడానికి వేరే బౌల్స్లో పెడతాము. మళ్ళీ దాన్ని ఓవెన్లో పెట్టాలంటే మళ్ళీ వేరే ఓవెన్ రెసిస్టెన్స్ ఉన్నది బౌల్స్లో పెడతా ఉంటాం కదా. దానివల్ల ఏంటంటే మనకి గిన్నెలు చాలా అయిపోతాయి, సింక్ అంతా నిండిపోతూ ఉంటుంది. నేను కూడా ఇన్నాళ్ళు అలాగే చేశాను. బట్ సడన్గా ఏంటంటే ఒకరోజు అమెజాన్ బ్రౌజ్ చేస్తుంటే ఆలివ్ వేర్ అనే బ్రాండ్ నుంచి నాకు ఇవి కనిపించాయి. ఇవేంటి అనేది చెప్తాను నేను. ఇవి వచ్చేసి 3 సెట్స్ అనమాట. ఇవి అంటే 3 బౌల్స్ వస్తాయి సెట్కి. ఇది పెద్దది, మీడియం, ఇంకా చిన్నది. సో వీటికి ఇట్లా లిడ్స్ కూడా వస్తాయి అన్నమాట. వీటిలో ఏంటంటే మనకి బయటంతా కూడా ఇట్లా హార్డ్ ప్లాస్టిక్ ఉంటుంది, లోపల స్టీల్ ఉంటుంది. ఇది ఏంటంటే మనం ఓవెన్లో పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా, అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు, ఫ్రీజర్లో కూడా పెట్టేసుకోవచ్చు. యూజువల్గా ఇలాంటి స్టీల్వి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటే ఏమవుతుందంటే ఇలా పగిలిపోవడం ఇలా అవుతుంది కదా. సో ఇందులో అయితే అవ్వట్లేదు. నేను ట్రై చేశాను 1 వీక్ నుంచి. ఇది ఒక సెట్ తెప్పించాను ఆలివ్ వేర్ అనే బ్రాండ్ నుంచి, విత్ లిడ్స్ వచ్చాయి. తర్వాత ఏంటంటే ఇంకొంచెం చిన్నవన్నమాట. ఇవి వచ్చేసి 600 అలా పడింది సెట్. ఇప్పుడు అమెజాన్లో సేల్ నడుస్తుంది 6th నుంచి, మీకు ఇంకా తక్కువకు రావచ్చు. నేను కొని 1 వీక్ అయిపోయింది. సో మీకు ఇది చూడడానికి బయటంతా ఇలా ఓవెన్ సేఫ్ ప్లాస్టిక్ వస్తుంది, లోపలంతా స్టీల్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం అందరం ప్లాస్టిక్ యూజ్ చేయడానికి ఇష్టపడట్లేదు కదా, అంటే హెల్త్ పరంగా కానీ అలాగా. సో మనకి దీనిలో ఏంటంటే ఆ ప్రాబ్లం ఉండదు. ఇవి వచ్చేసి 3 తీసుకున్నాను, ఈ సైజ్, ఈ సైజ్, ఇవి మొత్తం ఇవి 3 అనమాట, సేమ్ ఉంటాయి. నేను డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, ఫ్రీజర్లో కూడా పెట్టాను, అలాగే ఓవెన్లో కూడా పెడుతున్నాను, రెండింటికి సేఫ్ అనమాట. సో మనకి ఇవి కొన్ని కొన్ని వేరే బ్రాండ్స్లో కూడా ఉన్నాయి, లైక్ సిగ్నోరా వేర్లో ఉన్నాయి, టప్పర్ వేర్లో కూడా ఉన్నాయి. బట్ ఇవి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయన్నమాట ఈ ఆలివ్ వేర్ అనే దానిలో. తర్వాత నార్మల్గా మనం ఏమన్నా డ్రై ఐటమ్స్ పెట్టుకోవడానికి చిన్న చిన్న బాక్సెస్ యూస్ చేస్తాం కదా, సో ఇవి కూడా ఆలివ్ నుంచే. ఇవేంటంటే నార్మల్ మనకి స్టీల్ బాక్సెస్కి ఎయిర్ టైట్ అనమాట. ఇవి అంటే ఓవెన్ సేఫ్ అట్లా కాదు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు కానీ బట్ వాటి అంత కాదనమాట. నార్మల్గా డ్రై ఐటమ్స్ పెట్టుకుని షెల్ఫ్లో అట్లా పెట్టుకోవడానికి ఇవి తెప్పించుకున్నాను. సో ఇవి కూడా 2 బౌల్స్ అనమాట.
ఇది ఇలా సెట్ వచ్చింది. 200 లోపు ఎంతో పడింది. మీకు నచ్చితే కనుక చెక్ చేయండి, అమెజాన్లో సేల్ నడుస్తుంది. సేల్ అని చెప్తున్నాను కదా అని చెప్పి ప్రమోషన్ అనుకోకండి. సో ఇది మామూలుగా బాగున్నాయి, మీకు యూజ్ అవుతాయి అని చెప్పి చెప్తున్నాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్టే ట్యూన్.
ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. మీటీగోలో మటన్ ఆర్డర్ చేస్తున్నాడు బోన్లెస్ అంజన్ ముందు రోజు శనివారం సాయంత్రం. సో మా అత్తయ్య మావయ్య ఇద్దరే ఉంటారు ఇంట్లో. సో వాళ్ళు అంటే ఎక్కువ వెరైటీస్ చేసుకోరనమాట. అంటే నామకే వాస్తాలా తింటారు, వాళ్ళ ఎనర్జీస్ అవి కూడా సపోర్ట్ చేయవు కదా అంతలా వండుకుని తినడానికి. సో హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ళ హెల్త్కి తగ్గట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు అన్నీ తినిపించడానికి అంజన్ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. అలాగే నార్మల్గా కూడా వంట చేయడం నాకు బాగా ఇష్టం, ఎవరొచ్చినా ఇంటికి ఎవరొచ్చినా కూడా. సో ఇంకా మటన్ చేద్దామని మటన్ చేస్తూ ప్రిపేర్ చేస్తూ ఉన్నప్పుడు ఊరికే బిర్యానీ తింటారా అత్తయ్య గారు అని అంటే తింటాము అనేసి అన్నారు. సరే మటన్ చేద్దాము అని అంటే నేను అప్పటికే కర్రీకి అంతా ఇలా మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇంకా ఇది బిర్యానీకి కన్వర్ట్ చేయడం అవ్వదు, ఎందుకంటే పీసెస్ కూడా స్మాల్ పీసెస్ చేస్తాను నేను. సరే కదా అని చెప్పి బిర్యానీ బయట నుంచి ఆర్డర్ పెట్టేనా అంటే సరే బిర్యానీ బయట నుంచి అంటున్నావు కదా చికెన్ ఏమైనా పెట్టేయి అని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి జస్ట్ వాళ్ళ కోసం సత్యబాబు బిర్యానీలో లాస్ట్ వ్లాగ్లో ఒకసారి చెప్పాను కదా బోన్లెస్ వాళ్ళ దగ్గర అసలు స్పైస్ లేదు అని చెప్పి. కాకపోతే ఇది మూసాపేట బ్రాంచ్ కాదు, కూకట్పల్లి బ్రాంచ్ అనమాట. ఇంకా అక్కడ నుంచి బోన్లెస్ బిర్యానీ స్పెషల్ బిర్యానీ అని ఉంటుంది, అదైతే ఆర్డర్ చేసాము. నేను ఇంకా ఈ కర్రీ కూడా వండేసాను అనమాట, సైడ్కి పెట్టుకుని మటన్ తింటారు అని. యూజువల్గా అంటే నాన్ వెజ్ పెద్దగా తినట్లేదంట, సరే చాలా రోజులు అయిపోయింది మటన్ తిన్నారు అంటే ఇంకా చేశాను. స్పైస్ చాలా తక్కువ వేసి అలాగా, అందుకే నేను రెసిపీ అంతా ఏం చూపించలేదు. అలాగే రీసెంట్ బ్లాగ్స్లో కూడా కొన్ని మటన్ కర్రీ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. దాని గురించి మ్యారినేట్ చేశాను. ఇంకా కుక్కర్లో పెట్టేసి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి అదంతా వేగిన తర్వాత ఈ మ్యారినేషన్ వేసేసి వాటర్ వేసేసి విజిల్స్ అంతా తెప్పించేసి తర్వాత కొత్తిమీర మసాలా వేసేసాను. చాలా సింపుల్ మసాలా వేసాను అనమాట. ఇంకా ఇది చేసిన తర్వాత రసం పెట్టుకుంటే బాగుంటుందేమో అని చెప్పి ఫీల్ అయ్యారు వాళ్ళ ముగ్గురు, అంటే మా హస్బెండ్, అత్తయ్య, మావయ్య. సరే అని చెప్పి ఇంకా టమాటా రసం గబా గబా పెట్టేశాను. ఈరోజు చాలా ఎర్లీగా చేశాను అనమాట సండే వంట. మధ్యాహ్నం నుంచి బయటకు వెళ్దామని చెప్పారు. సో దానికోసం వాళ్ళ అబ్బాయి కారు ఎక్కాలి కదా వాళ్ళు, అందుకోసం మియాపూర్ ఇది మార్కెట్ ఉంటుంది కదా అక్కడికి వచ్చాము. రోడ్ పక్కన మార్కెట్ ఉంటుంది కదా, వాళ్ళు షాండ్లర్స్ తీసుకుందామని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. లాస్ట్ టైం 3 టైమ్స్ హైదరాబాద్ వచ్చినా కూడా సెట్ అవ్వలేదు. ఈసారి అత్తయ్య నాకు రాగానే చెప్పారు, పల్లవి నేను ఈసారి షాండ్లర్స్ ఎలా అయినా తీసుకెళ్ళాలిరే, నాకు ఎలా అయినా నువ్వు చేసి పెట్టు అని చెప్పేసి. ఇంకా నేను వేరే వేరే పనులు చెప్పినా కూడా అంజన్కి లేదు లేదు అత్తయ్య గారు ఎప్పటి నుంచి ఇవి అడుగుతున్నారు, ఇవి కొనేద్దామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను. మేమున్న ఏరియాలో ఒకటే షాప్ ఉంది, మళ్ళీ వాళ్ళకి నచ్చవేమోనని చెప్పి మియాపూర్ మార్కెట్కి అయితే వచ్చాము. ఫైనల్గా ఒకటి కొందామన్న వాళ్ళు 3 కొన్నారు. నేను వీడియో ఇది బర్డ్ ఉంది కదా, ఇవైతే నాకు చాలా నచ్చింది మావయ్య గారు అని చెప్పి మా మావయ్య గారికి చూపిస్తే, అవునా అమ్మ అంత నచ్చిందా, సరే తీసుకుందామని 2 తీసుకున్నారు.
ఆ రింగ్ ఉంది కదా, ఆ రింగ్ కూడా లైట్ వచ్చింది, అక్కడ చూపిస్తున్నారు కదా, వాళ్ళిద్దరూ చూస్తున్నారు కదా, అవి రెండు తీసుకున్నారు. ఒకటి షాండ్లర్ బాగా పెద్దది తీసుకున్నారు. ఈసారి నేను ఇంటికి వెళ్ళినప్పుడు చూపిస్తా అది. ఇంకా తర్వాత ఏదో గోల్డ్ షాపింగ్ ఉంది అంటే లలితా జ్యువెలర్స్కి వచ్చాము. ఆయన యాడ్స్ టీవీలో బాగా వస్తాయి కదమ్మా పల్లవి, ఒకసారి వెళ్ళి చూద్దాము అని అన్నారు మా మావయ్య. మాకు ఏలూరులో ఎలాగో ఛాన్స్ లేదు, వాళ్ళ బ్రాంచ్ లేదు. సరే అని చెప్పి ఇది జేఎన్టీయూ దగ్గర ఉన్న బ్రాంచ్ అనుకుంటాను, అక్కడికి వచ్చాము. దాదూస్ ఉంటుంది కదా, ఆ కాంప్లెక్స్లో ఉన్న బ్రాంచ్ లలితా జ్యువెలరీ, అక్కడికైతే వచ్చాము. సో వాళ్ళు ఏదో చూస్తున్నారు, వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ కొనుక్కోవాలి కదా అందుకని. నేను ఇంకా రూపు ఏదో కొనుక్కుందామని వెళ్ళాను కానీ రూపులు లేవన్నారు. సరే అని చెప్పి మనది ప్రేక్షక పాత్ర అనమాట. సో వాళ్ళకి గోల్డ్ గురించి బాగా తెలుసు, నాకు అసలు పెద్దగా మామూలుగా కూడా ఏమి ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోవడం తప్ప నాకు పెద్దగా ఏం తెలియదు. సో అందుకని నేనైతే ప్రేక్షక పాత్ర వహించాను. ఇంకా వాళ్ళ ముగ్గురు చూసుకుని ఏదో షాపింగ్ ఏవో చేసుకున్నారు. ఇంకా తర్వాత లాస్ట్లో నన్ను పిలిచి మా అత్తయ్య ఏం బాగున్నాయి ఏంటి అంటే అప్పుడు నేను డెసిషన్ ఫైనల్ చేసి ఇవి బాగున్నాయి అలా చెప్పాను అనమాట. సో ఇంకా అంజన్ చెప్తున్నాడు, ఏమైనా చూస్తావా ఇక్కడ, ఏమైనా తీసుకుంటావా అని. అక్కడ ఏదో ఒక నెక్లెస్ ఉంది, అది చెప్తున్నా ఈ నెక్లెస్ బాగుంది అని చెప్తుంటే అక్కడ చెప్తున్నాను అనమాట, అవునా నెక్లెస్ కొనుక్కుంటావా, కానీ ఇప్పుడు కాదులే టైం ఉంది, ఇప్పుడే కదా నన్ను ఆల్రెడీ ఏమంటారు కారు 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 అన్నారు, మళ్ళీ ఇప్పుడు నెక్లెస్ మీద పడ్డావా అని చెప్పి. నేను జస్ట్ జోక్ చేస్తున్నా, నాకు గోల్డ్ అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదులే అని చెప్తున్నాను. సో ఇక్కడ అడుగుతున్నారు ఏంటి తీసుకుందామా వద్దా అని చెప్పి అత్తయ్య, నేను ఇంక అదే మాట్లాడుతున్నాను. ఇంటికి రాగానే కారు ఇలా నీట్గా తుడిచేశారంట మా ఆయన, నా కోసం వీడియోలు తీసుకొచ్చారు, కారు చూసావా ఎంత నీట్గా తుడిచేశాను అని చెప్పేసి. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే అత్తయ్య ఇంట్లో వేయడానికి ముగ్గులు స్టిక్కర్స్ ఏవో కావాలన్నారు, అవి ఆర్డర్ చేశాము. చూడండి అమెజాన్ పార్సిల్ ఎంత వచ్చిందో. మీకు ముగ్గులు స్టిక్ చేసే స్టిక్కర్స్ అవి ఎంత ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి కదా, ఇంత పెద్ద బాక్స్ ఇచ్చారు. దీనికి ఏం చేశారంటే డెలివరీ వాళ్ళు ఇలా మొత్తం బాక్స్లో ఏముందా అని క్యూరియాసిటీకి బాక్స్ మొత్తం ఓపెన్ చేసేసి నార్మల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అమెజాన్ ప్లాస్టర్ కాకుండా ఆ ట్రాన్స్పరెంట్ మనకి సెలో టేప్ అంటారు కదా, అది వేసేసి పంపించారనమాట. సో కస్టమర్ కేర్ని అయితే వేసేసుకున్నాడు మా ఆయన ఒక రౌండ్. ఇంకా ఇదైతే ఈరోజు అనమాట, వెన్స్డే జరిగింది. అత్తయ్య మావయ్య ఈరోజు బయలుదేరిపోతున్నారు. సో మా హస్బెండ్ వెళ్ళి డ్రాప్ చేసి వస్తారనమాట ఏలూరులో. ఇంకా కొన్ని తనకి కొన్ని పనులు ఉన్నాయి. సో ఇంకా లాస్ట్గా వీడియో తీ మమ్మల్ని అంటే తీస్తున్నాను ఇక్కడ. ఇంకా వాళ్ళని వెళ్ళిపోయిన తర్వాత పైకి వచ్చేసి ఇంకా మేమైతే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. శ్రీకర్కి ఏంటో గొంతంతా పెయిన్గా ఉంది అలా చెప్తున్నాడు. సరే ఈరోజు వెళ్ళు, ఈరోజు నీకు అనీజీగా ఉంటే రేపు మానేద్దు కానీ అని చెప్తున్నాను నేను. ఇక్కడ చాలా డల్గా ఉన్నాడు.
అంటే వాళ్ళ నాన్న లేకపోవడం అంటే వాడికి 2 వర్షన్స్ ఉంటాయి. ఉంటే ఏమో రిస్ట్రిక్ట్ చేస్తారు అని, లేకపోతేనేమో అయ్యో నాన్న లేడు ఇవాళ, నాన్న లేడు ఇవాళ అనేసి అనుకుంటాడు. సో ఇక్కడైతే కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి నేను చూపిస్తున్నాను. స్టేమియో నుంచి అనమాట. ఇవి ఆల్రెడీ నేను ఓల్డ్ వీడియోస్లో చాలా ప్రొడక్ట్స్ చూపించాను. ఇవి చాలా న్యాచురల్, ప్రిజర్వేటివ్స్ ఉండవు, కలర్స్ ఉండవు, నో కెమికల్స్ అనమాట. అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా అందరూ యూజ్ చేయొచ్చు. దీనిలో రకరకాల ప్రొడక్ట్స్ ఉంటాయన్నమాట. భృంగరాజ్ పౌడర్ అని చెప్పి, ఇంకా అలాగే షికాయ్ పౌడర్ అని చెప్పి, అలాగే ఫేస్కి రోజ్ పెటల్ పౌడర్స్ అని చెప్పి, మనకి హెన్నా పౌడర్ అని చెప్పి, ఇలా రకరకాలు ఉంటాయి. మీరు కావాలి అంటే చెక్ చేయొచ్చు. నేను లింక్స్ కూడా యాడ్ చేస్తాను ఇక్కడ డిస్క్రిప్షన్లో, మీరు కావాలి అంటే చెక్ చేసేయచ్చు. ఇప్పుడు నా ఫేస్ చూసారు కదా, చాలా డల్గా ఉంది కదా, ట్యాన్గా ఉన్నట్టు కూడా ఉంది. నేను ఇప్పుడు ఈ రోజ్ పెటల్ పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. కొంచెం ఆ పౌడర్ తీసుకున్నాను, రోజ్ వాటర్తో చేస్తున్నాను అనమాట. మీరు ఇది ఏంటంటే ఆల్ స్కిన్ టైప్స్ యూస్ చేయొచ్చు అనమాట. అంటే మీది డ్రైయా, సెన్సిటివా, ఆయిలీయా, what ever, మీది ఏదైనా కూడా ఈ ప్రొడక్ట్స్ అనేవి మీకు యాప్ట్ అయిపోతాయి. అమెజాన్లో చెక్ చేయొచ్చు మీరు కావాలి అంటే. ఒక 5 మినిట్స్లో డ్రై అయిపోయింది చూసారా. నేను నార్మల్ జస్ట్ ప్లెయిన్ వాటర్ ఉంటాయి కదా, రన్నింగ్ వాటర్, ట్యాప్ వాటర్, వాటితో వాష్ చేసుకున్నాను ఫేస్ వాష్. మీకు చూస్తే డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఆ పింకీగా స్కిన్ అయితే చాలా బాగుందన్నమాట. సో నాకు కూడా చాలా రోజుల తర్వాత రిఫ్రెషింగ్గా అనిపించింది స్కిన్ చూసుకోవడానికి, అలాగే నా పర్సనల్ ఫీల్ కూడా. మీకు కూడా నచ్చితే కింద లింక్స్ ఇస్తాను, మీరు ట్రై చేయొచ్చు. ఫైనల్గా అయితే నేను ఈరోజు వీడియో పెట్టేశాను. మీ అందరికీ చాలా thanks అండి పేరు పేరున. అందరూ నా వీడియో కోసం వెయిట్ చేసిన వాళ్ళందరికీ మీరు అంతకు ముందులాగే వీడియోని చూస్తారని, ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.